మరో ఐదేళ్ల నిరీక్షణ ఎల్లుండి ఫలితాల రూపంలో రాబోతా ఉంది. నిన్న మొత్తం కూడా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వచ్చాయి. దేశంలో ఉన్న ప్రముఖ సంస్థల దగ్గర నుంచి స్థానికంగా ఉన్న అనేక సంస్థలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ప్రకటిస్తే ఏదో కొన్ని కేవలం ఒక నాలుగైదు సంస్థలు తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా, అది నేషనల్ లెవెల్ కావచ్చు, స్టేట్ లెవెల్ కావచ్చు, అన్ని సంస్థలు కూడా ఫలితాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏకపక్షంగా కూటమి వైపు ఉంటుంది. కూటమి ఘన విజయం సాధిస్తూ ఉంది. యాభై మూడు శాతం పైగా ఓట్లతోటి తెలుగుదేశం పార్టీ కూటమి జనసేన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం స్థాపించబోతుంది అని చెప్పి అన్ని ఫలితాలు కూడా స్పష్టం చేశాయి. ఫలితాలే కాదు, రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాతిక సంవత్సరాల నుంచి ఉన్న మాకు కూడా మొన్న పోలింగు సరళి చూసిన తర్వాత మాకు అర్థమైంది, ప్రజల్లో ఒక కసి, ఎలాగైనా సరే ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడాలి, ఈ రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డిని పంపించాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని రాష్ట్రానికి పూర్వవైభవం రావాలి అనే ఒక కసి, తపన, ఆతృత అన్న కూడా ఆ ఓటర్స్లో కనిపించింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి తప్పకుండా రేపు ఫలితాలు చాలా పాజిటివ్గా మాకుంటాయి. నేను అలాగే నారాయణ గారు మేమందరం కూడా మంచి భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పి నమ్మకం, ఆశ ఉంది. అలాగే ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు రిజల్ట్స్ తర్వాత స్థాపించడానికి అన్ని కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటాయని చెప్పి కూడా భావిస్తాము.
అందరికీ నమస్కారాలండి.
నా లోగోలు టర్న్ చేయండి నాకు కొంచెం.
ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నేను మా వెహికల్ మరియు బంధుమిత్రులతో వచ్చి ఈరోజు దర్శించుకోవడం జరిగింది. ఎల్లుండు ఎలక్షన్ యొక్క రిజల్ట్స్ రాబోతుంది. నిన్న వచ్చిన ఎగ్జిట్ పోల్స్లో మెజారిటీ తెలుగుదేశం ప్రభుత్వం పక్ష తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ భగవంతుని దయ వల్ల ఎల్లుండి వచ్చే ఫలితాల్లో తెలుగుదేశం ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగా ఇంప్రూవ్ కావాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరుగుతుంది.